Hi friends, welcome to Kodam talks. నేను మీ బాలు. ప్రతి సంవత్సరము ఆగస్టు మొదటి వారము అమ్మ పాల వారోత్సవం అనేది మనము జరుపుకుంటున్నాం. నిజంగా ఇది ఒక గొప్ప విషయమే కావచ్చు, కానీ మరో రకంగా చూస్తే అది చాలా దురదృష్టకరమైన విషయం అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే పూర్వము మనకు ఈ దయనీయమైనటువంటి పరిస్థితి మనకు లేదు. ఎందుకంటే అప్పుడు ఉమ్మడి కుటుంబాలు ఉండి పెద్దవారు ప్రసవించిన తల్లులకు బిడ్డకు ఎలా పాలు పట్టాలి, ఆ పాల వల్ల ఉన్న ప్రయోజనం ఏంటిది అనేది ఆ యొక్క వృద్ధులు చెప్పేవారు అన్నమాట. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి మనకు లేదు. ఎందుకంటే ఎవరికి వారే యమునా తీర అనే ధోరణిలో మనము జీవిస్తున్నాం. అలాంటి పరిస్థితిలో బిడ్డకు పాలు పట్టాలా వద్దా అనే ఆలోచనలే విపరీత ధోరణికి దారితీస్తున్నాయి. చాలామంది వాళ్ళు ఏం ఆలోచిస్తారంటే బిడ్డకు పాలు పట్టడం వల్ల తన అందం ఎక్కడ చెడిపోతుందో అని ఆలోచించే వాళ్ళు కొంతమంది అయితే, పాలు తాగడం లేదు పిల్లవాడు అని చెప్పేవాళ్ళు మరికొంతమంది. ఏదేమైనా ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది పిల్లలు, పసిపిల్లలు, నవజాత శిశువులు పాలు తాగడం లేదనేది చాలా సర్వేల్లో వెల్లడవుతున్నటువంటి విషయం. ఇలాంటి దయనీయమైనటువంటి పరిస్థితిని మనము అధిగమించాలి వాస్తవంగా. అందుకే ఈ యొక్క వారోత్సవాలు అనేది చే చేస్తూ అందరికీ అవగాహన కల్పించే పరిస్థితికి మనం దిగజారాం. కాబట్టి తల్లులారా, బిడ్డకు ఇచ్చే మొదటి కానుక తల్లి ఏదైతే ఉందో అది పుట్టిన గంట లోపల ఇచ్చే ముర్రుపాలు మాత్రమే ఆ యొక్క శిశువుకి ఇచ్చే అత్యంత విలువైన కానుక. ఎందుకంటే ఆ శిశువు తన లోపల ఉన్నటువంటి ఇమ్యూనిటీ పవర్ను పెంచుకోవడానికి అది ఒక యాంటీబయాటిక్గా, ఒక టీకాగా పనిచేస్తుంది. అలాంటి పాలు ఫస్ట్ గంట లోపల ఇవ్వగలిగినట్టయితే ఆ గంటలో కొలెస్ట్రాల్ అనేది ఉత్పత్తి ఎక్కువగా జరగడం వల్ల శిశువు లోపల యాంటీబయాటిక్గా తన శరీరము ఎదుగుతుంది, క్రిముల బ్యాక్టీరియా నుంచి కాపాడుతుంది. అలాగే స్కిన్ టు స్కిన్ టచ్ చేయడం వల్ల ఆ యొక్క తల్లి లోపల ఉన్నటువంటి బ్యాక్టీరియా, మంచి బ్యాక్టీరియా ఏదుందో అది పిల్లవాడికి చేరి రోగనిరోధక శక్తి పెరుగుతుంది. అలాగే ఈ మొదటి గంట లోపల ఇచ్చినటువంటి పాలు ఏవైతే ఉన్నాయో ఆ పాల వల్ల పిల్లవాడి ఎదుగుదల, అతని మెదడు ఎదుగుదల, అలాగే శరీరము ఎదుగుదల, భవిష్యత్తులో ఆ పిల్లవాడు ఎలాంటి రోగాలకు లోను కాకుండా, అలాగే హఠాత్ మరణాలు జరగకుండా కూడా ఎన్నో రకాలుగా రక్షణ కల్పించేదే ఈ యొక్క ముర్రుపాలు.
కాబట్టి ఆ యొక్క ముర్రుపాలు ఇవ్వడం లోపల మనం ఎలాంటి ఆలోచన చేయకుండా ప్రతి తల్లి కూడా బిడ్డకు తప్పనిసరి బ మొదటి బహుమతిగా ఆ యొక్క ముర్రుపాలు అందియాలి. అలాగే ఇంకొకటి ఏంటిదంటే, ఈ తల్లి ఇచ్చే ముర్రుపాలు ఏవైతే ఉన్నాయో వాటి వల్ల మనకు ఒక మంచి కుటుంబానికి మూలమవుతుంది. ఆ కుటుంబమే భవిష్యత్తులో మన కుటుంబాలు ఎదుగుదల కూడా మార్గమవుతుంది. అలాగే కొన్ని నెలల పాటు, దాదాపు ఒక ఆరు నెలల పాటు కానీ మన పిల్లలకు పాలు ఇవ్వగలిగితే ఆ పిల్లవాడి ఎదుగుదల చాలా అద్భుతంగా ఉంటుంది. చాలామంది డబ్బా పాలు పట్టడం కానీ లేకపోతే తేనె నాకియడం కానీ చేస్తూ ఉంటారు. వీటి వల్ల పిల్లల లోపల చాలా రకాల ఇన్ఫెక్షన్స్ వచ్చి పిల్లల ఎదుగుదల ఆగిపోయే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఏ తల్లి అయినా తెలుసుకోవలసిన గొప్ప విషయం ఏమిటి అంటే, తన బిడ్డకు తన హృదయానికి అతుక్కొని ఇచ్చే మొదటి ముర్రుపాలే చాలా అద్భుతమైన కానుక, చాలా శక్తివంతమైన ఆహారం అని కూడా చెప్పవచ్చు. కాబట్టి తల్లులారా, ఈ యొక్క అవగాహన కొరకు చేస్తున్నటువంటి ప్రభుత్వం చేస్తున్నటువంటి అవగాహన అమ్మ పాల వారోత్సవాలు అనే దాన్ని అర్థం చేసుకుంటూ అందరూ కూడా ఈ యొక్క విషయాన్ని తెలుసుకొని మనకు పుట్టబోయే బిడ్డల భావి భారత పౌరులుగా తీర్చిదిద్దడానికి, వాళ్ళని ఒక గొప్ప వ్యక్తులుగా తీర్చిదిద్దడానికి మీరు చేస్తున్న మొదటి ప్రయత్నం. కాబట్టి ఈ విషయాన్ని మీరు అందరూ కూడా తప్పకుండా అర్థం చేసుకొని పాటిస్తున్నారని పాటిస్తారని నేను మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటాను. Thank you very much.